Stylish star Allu Arjun mega హీరోలకు దూరమయ్యారు. చిరంజీవి, అల్లు అరవింద్ కుటుంబాల మధ్య కోల్డ్ వార్ నడుస్తూనే ఉందన్న వాదన చాలా కాలంగా ఉంది. గతంలో ఈ విమర్శలను అల్లు అరవింద్, చిరంజీవి ఖండించారు. అల్లు అర్జున్ మాత్రం మెగా హీరో అనే టాగ్ వద్దనుకుంటున్నాడు. అల్లు అర్జున్ ఆర్మీ పేరుతో సపరేట్ ఫ్యాన్ బేస్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఇదిలా ఉండగా తాజాగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్పై ఇండైరెక్ట్ అటాక్ చేశారు. కర్ణాటక పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు పుష్ప చిత్రంపై పరోక్ష విమర్శలు చేశారు. 40 ఏళ్ల క్రితం హీరోలు అడవులను పెంచి అభివృద్ధి చేసే పాత్రలు నటించేవారు. ఇప్పుడున్న హీరోలు అడవులు నరికి స్మగ్లింగ్ చేసే పాత్రలు చేస్తున్నారు. చిత్ర పరిశ్రమకు చెందినవాడిగా ఇలాంటి పాత్రలు చేయాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. పుష్ప చిత్రంలో అల్లు అర్జున్ ఎర్రచందనం స్మగ్లింగ్ రోల్ చేశారు. పుష్ప హీరో అల్లు అర్జున్ని పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేస్తారనే వాదన మొదలైంది. లేదు, అందరూ హీరోలను ఉద్దేశించి ఆయన జనరల్గా చెప్పాడని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారి కామెంట్స్ ఎటు దారి తీస్తాయో చూడాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంలో megastar chiranjeevi గారికి తాజాగా అల్లు అర్జున్ గారు ఫోన్ చేశారట. జరిగిన విషయాల్లో ఇరువురు చర్చించుకున్నారట. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో జరిగిన పరిణామం మరింత చిచ్చు రాజేసింది. కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్కి సోషల్ మీడియా వేదికగా బెస్ట్ విషెస్ తెలియజేసిన అల్లు అర్జున్ నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్ప రవిచంద్రారెడ్డి ఇంటికి నేరుగా వెళ్లి మద్దతు తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే.